హైవేల పక్కన ఈ apple products ఏవైతే అమ్ముతారో ఇవి క్లియర్లీ fake ప్రొడక్ట్స్. ఇవన్నీ జనాలకు చూపించడం కోసం మూడు వేల రెండు వందలు పెట్టి ఎయిర్పాడ్స్ అండ్ వాచ్ కొన్నాము. ఇది పక్కా fake ప్రొడక్ట్స్. వాళ్ళు ఫస్ట్ కాపీ అని చెప్తూ ఉన్నారు. విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. జనాలు కూడా కూరగాయలు కొన్నట్టు కొంటూ ఉన్నారు. కొన్ని చోట్ల ఆడవాళ్ళు రోడ్డు పక్కన నిలబడి కొంటూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడెక్కడ దాకా పాకిపోయారంటే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, ఇటు వరంగల్ వైపు, నిజామాబాద్ వైపు, ఇటు విజయవాడ వైపు, ఇట్లా వైజాగ్ వైపు ఎక్కడ చూసినా రోడ్డు పక్కల ఆడవాళ్ళు, అది కూడా గుజరాత్ గుజరాత్ రాజస్థానీ మహిళలు వీటిని అమ్మేస్తుంటే జనాలు తక్కువకు వస్తున్నాయి కదా, నిజమైన ఒరిజినల్ apple products ఏమో అనుకుని కొంటూ ఉన్నారు. ఇవి బహుశా ఫస్ట్ కాపీ అయి ఉండొచ్చు, డూప్లికేట్ అయి ఉండొచ్చు. కానీ ఎలా తయారు చేస్తున్నారు, ఇండియాలోకి fake ప్రొడక్ట్స్ ఎలా వస్తున్నాయి అనేది అర్థం కావటం లేదు. బేసిక్గా షాపుల్లో ఇలాంటి ప్రొడక్ట్స్ అమ్మినా కూడా ట్యాక్సులు ప్రభుత్వానికి కట్టాలి. కానీ వీళ్ళు వీళ్ళు రోజుకి కొన్ని కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తూ ఉన్నారు. మేము చూస్తూ ఉండగానే ఎంతోమంది వీటిని కొనుక్కుని వెళ్ళారు. సో వీళ్ళందరూ ట్యాక్సులకి దొరకకుండా అమ్ముతూ ఉన్నారు. తర్వాత వీళ్ళందరూ జేబుల్లో రహస్యంగా వీటిని దాచి తీసుకొచ్చి మన కారు కనపడకుండా దాన్ని చుట్టుముట్టి వీటిని మనకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనకు తెలిసి కూడా వీటిని కొన్నాం కావాలని జనాలకు చూపించాలి, అవేర్నెస్ తీసుకురావాలని. కొంతమంది తెలియక నిజమైన ప్రొడక్ట్స్ ఏమో స్మగుల్డ్ గూడ్స్ ఏమో అనుకుని కొంటూ ఉన్నారు. కొన్ని కొంతమంది చెప్పేది ఏంటంటే కంటైనర్లు రోడ్డు మీద పడిపోయాయి, ఆ వాటి దగ్గర నుంచి మేము తెచ్చామని, షిప్పుల్లోంచి స్మగుళ్ళుగా వచ్చాయని, ఇట్లా రకరకాల అబద్ధాలు చెప్పి వీటిని అంటగట్టేస్తున్నారు. దయచేసి వీటిని కొని మోసపోవద్దు. ఎంతసేపు బ్రాండెడ్ కొన్న క్వాలిటీ వీటికి ఉండదు. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇవి పనిచేస్తాయో లేదో కూడా గ్యారంటీ ఉండదు.